హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు, ఈరోజు వీడియో కొంచెం లెంత్ తక్కువ అయింది, అట్లనే కొంచెం లేట్ అయింది దోస్తులు, సారీ. ఇంట్లో కొంచెం చిన్న చిన్న పనులు, రూములు తుడుచుడు, దీపం పెట్టుడు, ఇక కొంచెం పనులు లేట్ అయినాయి దోస్తులు, అందుకే వీడియో లేటు, ఏమనుకోకుర్రి. ఈరోజు భోగి పండుగ దోస్తులు, ఇక రేపే కదా దీపావళి, ఇక కొంచెం పనులుండే, అందుకే వీడియో అనేది లేట్ అయింది. దోస్తులు, ఈ రోజు వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా దోస్తులు? దోస్తులు, మన ఛానల్ని ఇట్లా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, ఇంకో ముచ్చట, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. కొందరు ఒక ఇద్దరు ముగ్గురు బ్యాడ్ కామెంట్స్ చేస్తారు దోస్తులు, కానీ ఇది ఓన్లీ వీడియోసే దోస్తులు, రియల్ లైఫ్ అయితే కాదు కదా. ఓన్లీ జస్ట్ ఎంటర్టైన్మెంట్, ఎవ్వరు కూడా తప్పు అనుకోవద్దు ప్లీజ్ దోస్తులు. దోస్తులు, అయితే మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాం. ఏంటంటే 100 ఎపిసోడ్కి సప్న సీనుల పెళ్ళి చేద్దామనుకుంటున్నాం. మరి ఏమంటారు దోస్తులు? చెప్పుర్రి, మీ కామెంట్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. మరి పెళ్లి చేయాలా 100 ఎపిసోడ్కి చేయాలా అద్దా అనేది మీరు చెప్తేనే ఎత్తాం. ఓకేనా దోస్తులు? దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. వామ్మో, అమ్మ డాళ్ళు ఈయనే నిలబడి చూస్తారు కదా నా గురించి. అమ్మ ఎందుకో ఏడుస్తాంది కదా, నేను కనిపిత్తలేనా ఏంది? ఏమంటే ఒకసారి ఇక్కడ చూడుర్రి, బిడ్డ వస్తుంది.
రాని చెప్తా దీని సంగతి రాని.
దొంగ ముండ, ఇవరాక ఏడ చచ్చినవి, ఏడ మునిగిపోయినావు? ఏటన్నా పోతే చెప్పాలని తెలియదా నీకు? అయ్యా అమ్మ, నేను బయటికి పోయినే, నిన్న నేను రమ్యళ్ళ ఇంటికి పోతా అన్నా అని చెప్తే ఎట్లా తిట్టినవే అమ్మ? మాకెందుకు చెప్తాను, నీకు ఇష్టం ఉన్నది చేసుకుంటాను కదా చేసుకొని తిట్టినవని ఈ రోజు చెప్పలేదు.
అవి చూసినావానే ఎంత ధైర్యంగా చెప్తాంది. నిన్న చెప్పినమ్మా, మరి నువ్వు చెప్తే తిట్టినావు కదా ఈరోజు, అందుకే చెప్పలేదు అని అంటుంది. మరి ఈ వరాక మనం ఎంత టెన్షన్ పడ్డది, ఏమనుకున్నావు అనేది దీనికి సంబంధం లేదు. మనం ఏడ చచ్చినా దీని పాట దీనికి తిరుగుతాంది, దీని ఎంజాయ్ దీనికి కావాలి.
కాదే డాడీ, మీరు నాతోటి మాట్లాడతలేరు. పోలీస్ స్టేషన్కి పోయి వచ్చిన కాంచి నన్ను ఒక్కనాడన్నా తిన్నావా ఉన్నావా అని అడుగుతారా అని? నేను కనీసం మాట్లాడడానికి ట్రై చేసినా కూడా మీరు మాట్లాడతలేరు. ఎందుకే డాడీ గిట్ల చేస్తారు? డాడీ ఎందుకు ఇట్లా చేస్తాండో నీకు తెలియదా అని? మళ్ళీ ఏం తెలియనట్టు నంగనాసులు ఎక్కడ అడుగుతున్నావు? అయినా నువ్వు రమ్య వాళ్ళ ఇంటికి కూడా పోలేదాట, ఎటు పోయినావు చెప్పు. అవునే అమ్మా, నేను రమ్య వాళ్ళ ఇంటికి పోలేదు. అయితే నా పేరు మీద దోషం ఉన్నదట, కాళేశ్వరం పోయినాం. కాళేశ్వరం పోయి పూజ చేయించుకొని వచ్చినాం. సీనున్ను వాళ్ళమ్మ నేను పోయినాం. వామ్మో వామ్మో, దొంగ ముండ, నీకు ఇంతనన్న బుద్ధి లేదు. వాళ్ళతోటి కాళేశ్వరం పోయినా అని సిగ్గు లేకుండా ఎంత ధైర్యంగా చెప్తానవే నువ్వు? ఇంత బరిదెగిచ్చినవా అనే? ఇక నేను మేము బతకమే, ఇక మేము బతకం. నువ్వు గింతగనం బరిదెగిచ్చినావంటే ఎప్పుడన్నా కాలు ఇంట్లో బయట పెడితే నాకు చెప్పేదానివి, ఈ రోజు చెప్పకుండా వాళ్ళతో కాళేశ్వర దాకా పోయినావంటే నువ్వు ఎంత తెగించినవే.
అవో చూసినావా నీ బిడ్డ ఎంత పని చేసింది, కాళేశ్వరం ఏందట అంతోటి. ఆ ఇక గిన్ని కథలు నడిపిత్తాంది. ఇక అద్దే నాకు ఇది అద్దు, నువ్వు బయటికి నడివేను సప్న.
దొంగ ముండా, నీకు ఇంతనన్నా సిగ్గత్తలేదానే? డాడీ చూసినావానే గంత బాధపడుతున్నా కూడా నీకు parents పడే బాధ తెలుస్తలేదానే? ఊకే ఆమె ఎంబడిపోతున్నావు దొంగ ముండ. మరి ఇంట్లోకి ఎందుకు వచ్చినవే? నడు, ఆన్ దగ్గరికి పోనాడు. అమ్మ కొట్టకే, అమ్మ కొట్టకే ప్లీజ్.
ఎందుకు వచ్చినావే మళ్ళా మా దగ్గరికి? ఆటోటి ఉండకపోయినావు, ఎందుకు వచ్చినావు మళ్ళా మా ఇంటికి? నడువు.
నువ్వు గింతగనము మమ్మల్ని ఏడిపించుక తింటున్నావు కాదే. ఆ నువ్వు మా కడుపున పుట్టకున్నా అయిపోవే, గింత బాధ మాకు ఉండకపోవు. ఆ నిన్ను ఈ అవ్వ నేను నాకు నేను చూస్తేనే అగ్గి పుట్టుకత్తాంది. అమ్మ కొట్టకే ప్లీజ్, అమ్మ కొట్టకే.
ఏ ఆగే పద్మ, నువ్వు దాన్ని కొట్టకు, దాన్ని అసలు ముట్టుకోకు. ఏ ఇక అది మన బిడ్డనే కాదు, అద్దు పక్కకు జరుగు.
ఎందుకే మమ్మల్ని ఇంతగానము ఏడిపించుక తింటున్నావు? ఆ నువ్వు మాకు పుట్టకున్నా మంచిగుండే, పుట్టకుంటే ఏదో పిల్లలు లేరని ఇంత బాధపడటంలో సపరేట్ ఉండేటోళ్ళం. ఇప్పుడు ఉండే ఏం లాభమే? మమ్మల్ని గింతగనము సర్వ గోస పుట్టించుకుంటాను. మేము ఎన్ని చెప్పినా కూడా వాడే కావాలి ఆనెంబడే పోతున్నావు. ఇక మేము ఏం చేసుడే? సావుమంటావానే సప్పుడేక ఇంత విషం పోసుకొని చత్తమే. <laughs> మీరెందుకు చచ్చుడే అమ్మ? అద్దు అద్దు, మీరు సావకుర్రి, నేనే సత్త, పురుగుల మందు తాగి సత్తా, మీరు మంచిగా ఉండర్రి.
సావుపోవే, నువ్వు ఎవరిని బెదిరిస్తాను ఏమో బెదిరిస్తాను సత్తా అని సావుపో.
<laughs> డాడీ నువ్వు నన్ను ఎప్పుడు అనలేదే సావుపు అని. అయిపోయింది డాడీ, సరే తీయే, నేను మీకు దూరంగా వెళ్ళిపోతా, అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు కదా. సరే ఇప్పుడు బాధపడేం లాభం, మేము ముందు చెప్పినట్టు ఇంతే ఇదంత ఉండునా? ఆ నువ్వు ఇప్పటికి కూడా ఆడే కావాలంటున్నావు. ఈ అద్దే, ఈ అద్దు, నువ్వు మంచిగుండు అంతోటి ఓ అన్వయి పెళ్లి చేసుకో, మేమే సత్తాం ఇక. అమ్మ నేను మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఏం అడగలేదు, అడగకున్నా మీరే కొనిచ్చిర్రు, సంతోషపడ్డా కరెక్టే. కానీ ఇది నా జీవితం విషయమే. నాకు ఇష్టమైన వాడు పక్కన లేకుంటే నేను ఎట్లా హ్యాపీగా ఉండను అమ్మ? అదొక్క విషయం మీకు, ఇంత చిన్న విషయం మీకు ఎందుకు అర్థమైతలేదే? నేను డబ్బు లేకున్నా నేను మంచిగానే ఉంటానే, కానీ నన్ను ప్రేమించే వ్యక్తి దొరకకుంటే నేను ఎట్లా హ్యాపీగా ఉంటానే? నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తి నాకు సీను దొరికిండు. నేను అదొక్కటే సీను కావాలి అని అడిగినా కానీ మీరు గింత లొల్లి ఎత్తురని నేను అనుకోలేదే. కనీసం బిడ్డను తిన్నవా లేదా ఉన్నవా లేదా అని ఇంట్లో కూడా అడుగుతలేరు, నన్ను అసలు పట్టించుకుంటలేరు. సరే తీయ డాడీ, డాడీ కూడా నన్ను సావుపు అన్నాడు. సరే.
అదేనే అడగక ముందు అన్ని కొనిచ్చినాం కదా, అదే మేము చేసిన తప్పు. ఆ గారభంగా ముద్దుల బిడ్డగా పెంచుకున్నాం. ఆ ముద్దుల బిడ్డగా పెంచుకున్నందుకు నువ్వేం చేసినవే? మాకేం గిఫ్ట్ ఇచ్చినావు? గిదేనా? ఆ తల్లిదండ్రులు నేర్పించుడు, తల్లిదండ్రుల మాట వినకపోడు, ఆ నీకు ఇష్టం ఉన్నదే చేసుడు, నీ నిర్ణయాలు నువ్వే తీసుకున్నాడు, గివ్వే కదా. ఇంకోరు ఇంకోరు అయితేనా నిన్ను నాలుగు జరిసి ఇంట్లో కూర్చుండబెట్టి వేరే పెళ్లి చేసేటోళ్ళు. నేనే ఇప్పటికి నిన్ను ఒక్క మాట కూడా అంటలేను. ఆ
కాదే డాడీ, అడగక ముందు అన్ని కొనిచ్చినావు, మరి ఇప్పుడు నేను నోరారా ఒక్కటే విషయం అడిగిన కదనే, నాకు సీను కావాలి డాడీ అని ఒక్కటే విషయం అడిగిన కదనే, ఎందుకే డాడీ ఇట్లా చేస్తాను? నేను గింతగనము మండిపట్టి ఎందుకు పడతాను చెప్పు? నేను అతన్ని సిన్సియర్గా లవ్ చేసినాను కదా డాడీ, నేను ఎట్లా వదులుకొని వేరే పెళ్లి ఎట్లా చేసుకుంటే చెప్పు డాడీ.
చీ, నువ్వు ఇంకోసారి మాట్లాడక, నిన్ను చూస్తేనే నాకు మంటలు ఎత్తాంది.
<laughs> డాడీ కొట్టకే డాడీ, ప్లీజ్ డాడీ కొట్టకే.
నువ్వెందుకే ఇట్లా తయారైనావు? మరి ఈ ఊరికి వచ్చిన కాడ నుంచి ఇట్లా తయారైనావు? అంతకుముందు పాత్రలు ఉన్నప్పుడు ఎంత మంచుకుంటే ఈ ఊరికి వచ్చిన కాడ నుంచి ఆ సీనుగాడు పరిచయమైన కాడ నుంచి ఏ ఇట్లా తయారైనావు? నీకు దయ్యం పట్టింది, దరిద్రం చుట్టుకుంది నీకు.
<laughs> డాడీ డాడీ ప్లీజ్ డాడీ కొట్టకే ప్లీజ్ డాడీ.
దరిద్రపు దానా, నువ్వు మా గండానికి దాపురమైనావు. నాడు నువ్వు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. నువ్వు ఆంతోటి కాళేశ్వరం పోయినావంటే ఎంత బరి తెగించినవే నువ్వు? ఆ మాకు చెప్పకుండా మళ్ళా అమ్మకు ఒక్క మాట చెప్పి పోయినావా? ఆ ఇంకా మళ్ళా ఆంతోటి వీణా అని సిగ్గు లేకుంటే ఎట్లా చెప్తానవే నువ్వు? కొంచెమన్నా బుద్ధున్నదానే? ఇంతగా ఏడిపించుక తింటాను, మరి అమ్మల్లోకి వెళ్తే ఎట్లుంటది అనేది ఒక్క నిమిషం అన్న ఆలోచించినవా? ఆ నీ ఇష్టానికి నువ్వే నిర్ణయాలు తీసుకుంటాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వే చేస్తాను. అవసరం లేదు, నువ్వు ఇంట్లోకి నాడు.
<laughs> ఇంట్లోకైనాడు అంటే నేను ఎటు పోవన్నే?
ఉన్నాడు కదా రే నీ ప్రియుడు, నీ ప్రియుడి దగ్గరికేవో చూసుకోడా, సాదుకోడా, నీకు అన్నం పెట్టడా?
ఏందయ్యా మీరు అనేది ఏమో గాని దగ్గరకు పోమంటారు, మీరు ఆగుర్రి. ఏ సప్న నువ్వు లోపలికి పో.
ఎందుకే ఇంకా దీన్ని లోపలికి పోనిచ్చుడు? ఆళ్ళ దాంతోటి వేనే వేంది, ఇక అద్దు, ఇక అన్న దగ్గరికే పోమ్మంటున్నా, ఇంకేంది పోయి పెళ్లి చేసుకుంటది, సాదుకోడా గామాత్రం.
ఏందయ్యా మీరు ఇంట్లోకై నాడు అంటారు కానీ ఇప్పుడు నాడు అంటే మీరు ఇది పోయి ఆ సీన్ వాళ్ళ ఇంట్లో వస్తుంది. నలుగురు చూసి ఏమనుకుంటారు? నవ్వుతారు, తూ అని ఉంచుతారు, వాడ మన పరువే పోతుంది. అద్దు మీరు ఒక్క నిమిషం ఆగుర్రి, నేను మాట్లాడతా గానీ. ఏ సప్న నువ్వు లోపడినాడే. <laughs> నేను చత్తనన్నా మీకు ఈ బాధలుండయే. అయ్యో ఎందుకు ఊరుకుతుంది?
ఆగో చూసినావా తలుపులు ఎంత బద్దలు కొట్టింది, తలుపులు వేసుకున్నది పోయి.
అయ్యో మన బిడ్డ అయితే ఏం చేసుకోదు కదా అయ్యా, తలుపులు గంత ఘోరంగా గట్టి వేసుకున్నది. అమ్మో బాగానే ఏడ్చుకుంటే పోయింది, ఏమైతే వేసుకోదు కదా మన బిడ్డ.
అదెందుకు చత్తది? మనల్ని నేర్పించుకుంటే మనల్ని చంపుతుంది కానీ అదెందుకు చత్తది? ఆ
ఏ ఆగుర్రయ్యా మీరు, మళ్ళా అదేమన్నా వేసుకుంటే మనకే బాధ కదా. ఉన్నొక్క అనొక్క బిడ్డ కరువు కాదా మనకు? మనకు కడుపు కోత మిగలదా?
మిగల్ని కడుపుకోత మిగల్ని. ఆ అది ఉన్నా లేనట్టే నాకు. ఆ అది గంత బరిదెగిచ్చి వేయిందంటే ఎంత ధైర్యం దానికి. ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా మనకే చెప్తాను ఇట్లా వేనా అని. ఆ అది ఎంత బరిదెగిచ్చిందే నీకు అర్థం అయితలేదా? ఇంకా దాన్ని అయ్యో సత్తది మన బిడ్డ అని బాగా అంటే అన్నావు.
అమ్మాయి ఒక పెద్ద పని అయితే అయిపోయింది. కాళేశ్వరం పోయి సప్నతోటైతే పూజ చేయించినాం. అబ్బో అది ఇంట్లో నుంచి ఎట్లత్తదో ఎట్లత్తదో ఏమో అనుకున్నా కానీ వచ్చింది. ఇక మొత్తానికైతే పూజ అయింది. ఇప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది. ఇక పూజ అయిపోయింది. ఇక నాకు ఎట్లా జాబ్ వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక సప్నను పెళ్ళి చేసుకునుడే మిగిలింది. ఇక అగో ఫోన్ వస్తుంది కదా, సప్న ఇప్పుడే ఇంటికి పోయింది, ఇప్పుడే ఫోన్ చేస్తుంది. హలో సప్న, ఇప్పుడేమైనావు? ఇప్పుడే ఫోన్ చేసినవేంది?
సీను.
అరే ఏమైంది, ఎందుకు ఎడతాన్నావు గంతగనం, ఏమైంది చెప్పు.
నేను ఇంటికి వచ్చేటప్పుడు మా అమ్మ డాడీ బయటనే ఉన్నారు. ఎటువైనా దొంగ ముండాది అని ఎటు పడితే అటే తిట్టిర్రు. ఇక నేను నిజమే చెప్పిన, ఇట్లా కాళేశ్వరం పోయినా నా మీ పేరు మీద దోషం ఉంది, సీను వాళ్ళు నేను వేయనమని చెప్తే ఇద్దరు కలిసి నన్ను ఘోరంగా కొట్టిర్రు. నన్ను ఇంట్లోకే నడు అన్నాడు మా డాడీ. అద్దురా, నేను ఈ ఇంట్లో ఉండ, ఇక నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా నేను ఉండలేను.
అరే పిచ్చిదానా, నువ్వు గట్ల ఎందుకు చెప్పినవే? మాతోటి కాళేశ్వరం వచ్చినవని ఎందుకు చెప్పినావు చెప్పు? మాతోటి వచ్చినవని తెలిస్తే మీ అమ్మ డాడీకి ఎంత కోపం వస్తుంది చెప్పు. నువ్వు గట్ల ఎందుకు చెప్పినావు?
మరి నేనేం చేయాలిరా? లే చెప్పిన నమ్మరు. రమ్య వాళ్ళ ఇంటికి పోయిందట, రమ్యలకు ఫోన్ చేసిందట. రమ్యకు తెలియదు కదా మనం పోతున్నామని, అది రాలేదని చెప్పిందట సప్న ఇక్కడికి. అందుకే ఏం చెప్పన్నా తెలియక నిజమే చెప్పినా.
అరే నువ్వు ముందుగా ఏడు పాప ప్లీజ్, నువ్వు ఏడితే నాకు మనసున పట్టది, ఆపు ఫస్ట్ ఏడు పాపు.
నేను అద్దు, నేను ఈడ ఉండనే ఉండరా చెప్పు. నేను ఈడ ఉండనే ఉండ, నేను ఒక్క క్షణం కూడా ఉండా. నేను నీ దగ్గరకు అత్త, నన్ను తీసుకెళ్ళిపో ప్లీజ్. నువ్వు తీసుకెళ్తావా లేకుంటే నేను ఏదైనా పురుగుల మందు తాగి సావమంటావా చెప్పు.
అరే పిచ్చా అనే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు చెప్పు? పిచ్చా నీకేమన్నా? అంత పిచ్చి పిచ్చి మాట్లాడకు నువ్వు, ఆగు ఫస్ట్ ఏడు పాపు, మంచి కూల్గా మాట్లాడుకుందాం.
కూల్ లేదు ఏం లేదు, ఇక మొత్తం మీదకి వచ్చిందిరా. నేను ఈడ ఉండనే ఉండ, ఒక్క క్షణం కూడా ఉండా. చెప్పు, నువ్వు నన్ను తీసుకుపోయి పెళ్లి చేసుకుంటావా లేకుంటే నేను ఈయన పురుగుల మందు తాగి సావమంటావా చెప్పు.
అరే ప్లీజ్ అంత పెద్ద డెసిషన్ తీసుకోకే, ఎందుకే అట్లా చేస్తానో? మనం పెళ్లి చేసుకుందామనే కదా ఈ రోజు పోయి కాళేశ్వరం పూజ చేయించినాం. నువ్వు గట్లా పిచ్చి పిచ్చి ఆ పనులు చెయ్యకు, నువ్వు లేకుంటే నేను ఎట్లుండానే? నువ్వు అట్లా ఆగు, నువ్వు ఒక 2 నిమిషాలు మాట్లాడదాం ఆగు, నువ్వు ఏడవకు.
మా మమ్మీ డాడీ ఇద్దరు నా మీద చెయ్యి చేసుకున్నారా. మా డాడీ డైరెక్ట్ సావు అన్నాడు, బెదిరిస్తున్నావా అన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. నువ్వు ఉట్టెందుకే సావు పో అని ఇష్టం వచ్చినట్టు ఎటు పడితే అటే తిట్టిండ్రా. నాకు అర్థం, నేను ఈడ ఉండను, నేను ఎందుకు ఉండాలిరా? నాకు అన్నం పెట్టరు, నాతోటి చక్కగా మాట్లాడరు, ఏదో జైల్లో ఖైదీ లెక్క అన్నం కింద పెట్టి పడేస్తారు, నువ్వేమిటివి అంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నేను అన్న ఓపికతోటి ఉన్నా, ఇక నా వల్ల కాదు, అస్సలు కాదు. ప్లీజ్ నేను నీతోటి అత్తా.
సరే తీయే వచ్చేవు కానీ నువ్వు ఏడవకే గంతగనము ఎందుకు ఏడుతాను చెప్పు? ఎన్నడు గింత ఘోరంగా ఏడవలేదు నువ్వు, ఏడవకు. సరే పెళ్లి చేసుకుందాం మనం, సరేనా? నువ్వు ఏడవకు ఫస్ట్, ఏడు పాపు.
నేను ఇప్పుడే అత్త నీ దగ్గరికి, నన్ను ఎటన్నా తీసుకోపోయి పెళ్లి చేసుకో, నేను ఈడ ఉండనే ఉండా.
అరే ఆగే, ఒక్కరోజైనా నాకు టైం ఇవ్వకుంటే ఎట్లనే? నేను అన్ని సెట్ చేసుకోవాలి కదా. నువ్వు ఇప్పుడు వస్తే ఎట్లనే? ఇప్పుడు వచ్చినావు అనుకో, మనం డైరెక్ట్ పెళ్లి చేసుకోవాలి, గట్లా ఉంచుకోవద్దు ఇంట్లో, మళ్ళా మా మీద అంత తప్పుడు అవుతుంది. నువ్వు వచ్చినావంటే నేను డైరెక్ట్ నిన్ను పెళ్లి చేసుకుంటా. నేను కొంచెం మనీ అవి ఇవి సెట్ కానీ ఆగు, నేను ఈ ఒక్కరోజు రేపు ఒక్కరోజు టైం ఇయ్యి. సరేనా? నువ్వు అన్నట్టే పెళ్లి చేసుకుందా, నువ్వు గంతగానం ఏడవకు ప్లీజ్.
సరే ఈ ఒక్కరోజు టైం తీసుకో, నేనైతే ఇక్కడ ఉండ సీను, ముందే చెప్తానా. నువ్వు నన్ను తీసుకోవాలి అనుకో, ఇక నేను ఇన్నే సత్తా. నువ్వు ఇది మనసులో పెట్టుకో సరేనా?
అరే ప్లీజే, నువ్వు అట్లాంటి పిచ్చి పని అయితే వెయ్యకే, తీసుకుపోతా తీసుకుపోతా సరేనా? మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం గుడికోయి. నువ్వు గట్లా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని నన్ను ఒంటరిని వేయకు, అర్థమవుతుందా? నేను ఉన్నదే నీకోసం కదనే, ప్లీజ్ నువ్వు అట్లా వేయకు.
<laughs> సరే నేనేం చేసుకోను కానీ నువ్వు నాకు రేపు మళ్ళీ ఏదో ఈ విషయం గురించి నాకు మళ్ళీ చెప్పాలి ఏ నిర్ణయం అనేది, సరేనా?
సరే చెప్తానే, ఏడవకే ప్లీజ్, నీకు దండం పెడతానే, ఏడవకు. ఇగో మనం పెళ్లి చేసుకుందాం కానీ నువ్వు గట్లా ఏడ్చుకొని మనసు ఖరాబ్ చేసుకోకు, సరేనా?
సరే మరి ఉంటాను, నాకు ఏదన్నది మళ్ళీ నాకు రేపు మధ్యాహ్నం వరకు చెప్పు.
సరే నేను చెప్తా కానీ నువ్వైతే ఏడ్చుకుంటా ఉండకు, పిచ్చి పిచ్చి నిర్ణయాలు అయితే తీసుకోకు.
సరే సీను.
అయ్యో ఏంది ఇది? ఇదేమో నేను ఆడు ఉండా అంటాంది. ఇప్పటిదిప్పుడు పెళ్ళి అంటే కొంచెం పైసలు చేతులు ఉండాలి. ఈ అవ్వ నేనేమో ఫస్ట్ దేశం వచ్చినాక ఇట్టా పెళ్ళి చేసుకుందామని నేను అనుకున్నా. నేను దీనికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే ఇది నాకే సర్ప్రైజ్ ఇచ్చింది కదా. ఇప్పుడు ఏం చేసుడు? పైసలు చేతిలో 30-40 వేలన్నా ఉండాలి. ఈ విషయము అమ్మతోటి మాట్లాడాలి. అమ్మా, ఓ అమ్మా.
ఏమైందిరా, ఎందుకో డల్లుగా ముఖం పెట్టినావు?
అమ్మ సప్నను వాళ్ళ ఇంట్లో బాగా కొట్టిర్రట్నే, ఇక అది ఇంట్లో ఉండా అంటాంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకుంటే ఈడ నేను పురుగుల మందు తాగి సావమంటావా అని అంటాంది. దాన్ని బాగా కొట్టిర్రట, బాగా ఏడ్సేది ఏడుతాంది.
ఏంద్ర నువ్వు అనేది, ఎందుకు కొట్టిర్రాళ్ళు మరి?
అదే అమ్మ సప్న ఇంట్లోకి పోయేటప్పుడు అయితే వాళ్ళ అమ్మ డాడీ గుమ్మ దగ్గరనే ఉన్నారట. ఎటు పోయినావు అని అడిగితే ఇట్లా పోయినా అని చెప్పిందట. కాళేశ్వరం మనతోటి పోయినా అని చెప్పుడుతోటి వాళ్ళ అమ్మ ఇరగమరగ తిట్టిందట, కొట్టిర్రట. వాళ్ళ డాడీ కూడా సాపు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందటనే. ఇదేమో నేను బతుకా, నేను నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకుంటే నన్ను ఈడ పురుగుల మందు తాగి సావమంటావా అని ఏడుతాందే.
అయ్యో ఈ పొల్ల గట్ల ఎందుకు చెప్పిందిరా? ఎటో ఏదన్నా దోస్తు వాళ్ళ ఇంటికి పోయినావు అని చెప్పరాదా? గట్ల చెప్తే తల్లిదండ్రులైనా కొట్టరారా, ఇదో బిత్తిరి.
ఇక సప్నకు ఇక్కడ ఎవరి దోస్తులు ఉన్నారే, రమ్య ఒక్కతే ఉంది కదా. ఇక రమ్యను ఆల్రెడీ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అడిగిందట. ఇక రమ్యకు తెలియదు కదా మనం కాళేశ్వరం పోతున్నామని, ఇక్కడికి రాలేదని రమ్య చెప్పిందట.
అయ్యో ఇప్పుడు ఏం చేసుర్రా? అది గంతగనం ఎడబట్టి పురుగుల మందు తాగి చత్తానుడేంద్రా? ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా మరి?
ఇక అదే అమ్మ, ఇక వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా సప్న చక్కగా ఉండదు, తినక తినక మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ నాకే బాధనే. అదే అమ్మ, ఇక నేను సప్నను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
సరే తీరా ఇక చేసుకో, మరి ఏం చేస్తావు? అదేమో అట్లా ఏడ్చుకుంటా సత్తానబట్టే మరి ఏం చేస్తావురా? మరి చేసుకో, ఎటన్నా తీసుకుపోయి చేసుకో.
సరేనమ్మా చేసుకుంటా కానీ కొంచెం డబ్బులు సెట్ కావన్నీ. రేపు రేపు మా సార్ని ఒకవేళ అడ్వాన్స్ అడిగి చూస్తా, మరి ఏమంటాడు. ఇక సార్ గిట్ట ఇవ్వకుంటే బయట ట్రై చేయన్నే.
అయ్యో నీది నెల కాలేదు కదరా, మరి సారు అడ్వాన్స్ ఇవ్వమంటే ఎట్లా ఇస్తాడ్రా? మనకు బయట అప్పులు ఇచ్చేటోళ్ళు కూడా ఎవ్వరు లేకపాయే, చేతిలో 30,000 40,000 కన్నా లేకుంటే ఎట్లరా? సరే తీరా మీ సార్నైతే అడిగి చూడు. నా దగ్గర చిట్టేసిన పైసలు ఒక 5-6 వేలు ఉన్నాయి, అవి నేను ఇత్తతి. నువ్వు మీ సార్ను అడ్వాన్స్ అడుగు, ఇంకెక్కడన్నా ఎక్కడన్నా పైసలు అడుగుదాం.
సరేనే అమ్మా, నాకంత ఏం మంచిగా అనిపించలేదే, అది ఏడ్సేది ఏడుతుంది, గంతగనం ఎప్పుడు ఏడవలేదే అమ్మా.
ఏడుతుందిరా, ఏం చేస్తుంది? వాళ్ళ అమ్మ డాడీ కొట్టినప్పుడు సావన్నప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది కదరా. నువ్వు గట్ల ఉండకు, ఏదో ఒకటి చేద్దాం. ఇక పెళ్ళైతే చేసుకుంటా అంటున్నావు కదా, చేసుకో. రేపు పైసలు సెట్ అయినాక గిట్ట మెల్లగా పోయి గుల్లా పెళ్ళి చేసుకోర్రి.
సరేనే అమ్మా.
సరే తీరా, ఏమన్నా ఉంటే పొద్దున మాట్లాడుకుందాం తీ. నువ్వు ఏం కావన్నీ ఏం ఆలోచించకు, సప్పుడేక వండుకో.
సరేనే అమ్మా, నువ్వు కూడా వండుకోపో.
ఇక నాకెడ నిద్ర పడుతుందిరా, నాకు మనసున వట్టి పాడు కాదు. సరే తీ, రేపు మాట్లాడుకుందాం పొద్దున.
సరేనే అమ్మా.
ఈయనకి ఫోన్ చేద్దాం, ఫోన్ చేస్తా అని చెప్పిన కదా, ఫోన్ చేస్తా. హలో సురేష్, ఏం చేస్తున్నావురా? ఏం లేదే, నువ్వు అప్పుడెప్పుడు ఫోన్ చేస్తా అన్నావు కదా, గింతసేపు ఏం చేసినావు? నేను వెంటనే ఫోన్ చేయమన్నా కదా. అమ్మో, నువ్వు తొందరమైంది నయమైంది. మా అత్తమ్మోళ్ళు నువ్వు వేనాక 10 నిమిషాలకే వచ్చారు. అమ్మో, కొంచెమైతే బుక్ అయ్యేటోళ్ళం. అయినా బుక్ అయితే ఏముంది, నేను ఏదోటి చెప్పి మేనేజ్ చేయొచ్చు కదా, నువ్వు అంతగానం ఎందుకు రంది పెట్టుకుంటాను? అబ్బో, నువ్వు భలే ఉన్నావు, అట్లా ఎన్ని రోజులైనా మేనేజ్ చేస్తావు. అయితే ఏం లేదు, మా అత్తమ్మకు నిజం తెలిసిందనుకో, ఏం లేదు, నన్ను చంపి బొంద పెడుతుంది. ఏ అవన్నీ పిచ్చిలైతే, నువ్వు అవన్నీ ఎందుకు పట్టించుకుంటున్నావు చెప్పు, నేను చూసుకుంటా కదా, నేను ఉన్నా కదా. కాదు కానీ నాకు ఒకటి చెప్పే, ఈరోజు ఎట్లా అనిపించింది నాతోటి? నాకారా సూపర్ అనిపించింది అసలు. ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు. నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీ. నువ్వు మరి? నేను కూడా ఫుల్ హ్యాపీ. నా లైఫ్లో ఫస్ట్ టైం అట్లా నేను ఒక అమ్మాయితోటి రిలేషన్షిప్లో ఉండడం వల్ల ఫస్ట్ టైం అది. నాకు అదొక అసలు మధుర భావాలు, నేను ఎప్పటికీ మర్చిపోను. అవునరా, నువ్వు అసలు ఫస్ట్ చెప్పినావు అట్టిగా మీ బావ వెంబడి ఎందుకు పోతానో, వాళ్ళిద్దరు విడిపోరు అని చెప్పినా కూడా నేను అర్థం చేసుకోలేదు. అట్టిగా నేను నిన్ను దూరం పెట్టినా, సారీ రా. ఇక అయితమైతే ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా, నాకు అదే సంతోషం. అవునరా, గంతే గంతే గాని. సరే కానీ మళ్ళా ఎప్పుడు మరి? ఏందన్నట్టు నువ్వు ఈ రోజే కలితివి, మళ్ళీ ఎప్పుడు మరి అని అంటున్నావు. ఆగుతావా ఆగవగా? ఏమోనే, అది ఒకసారి ఎత్తే ఎప్పటికీ కావాలనిపిస్తుంది, అందుకే అడుగుతాన్నా. ఓ మాజాలు తినికైతే 24 గంటలు అదే ధ్యాస, ఎప్పటికల్లానే ఉంటావు గాని. సరే సరే తిన్నావా అన్నం? తిన్నరా, నువ్వు తిన్నావా? తిన్ననే, ఇంతకు ముందే తిన్నా. ఇక కొంచెం అలసిపోయినాయి, ఇక నేను పడుకుంటా, రేపు మార్నింగ్ గిట్ట ఫోన్ చేస్తా తీ మరి. సరేరా పడుకో, నేను కూడా అంత అలసిపోయినా, అంత బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఇక నేను కూడా పడుకుంటా. సరేరా మరి, బాయ్, గుడ్ నైట్. సరేనే, bye, love you, good night. Love you too రా, బాయ్. నాకు ఇది ఉండబుద్ధి అయితలేదు. సీన్ ఈరోజు డెసిషన్ చెప్పమన్నా ఏం చేస్తాడో ఏమో. సప్నా తలుపు తీయే, నిన్న నుంచి డోర్ కొడతా అంటే సప్పుడు ఎత్తలేవు, ఉన్నావా లేవా? తలుపుది. మా ఉన్నా, నేనేం చావలేదు, నేను తలుపు తీయ, నేను మీతో మాట్లాడా, నాతో ఎందుకు మాట్లాడతారు, మళ్ళీ ఎందుకు తలుపు తీయ అంటారు?
అరే తీయన్ననా, ఎందుకే మమ్మల్ని ఇంతగానో మొర్రిత్తన్నావు? ఎందుకనో ఇంత సతాయిత్తన్నావు మమ్మల్ని? నేను తీయ అంటే తీయ, మీరు నుంచి ఓర్రి. అది నిన్న సాయంత్రం నుంచి తలుపు పెట్టుకునే ఉన్నదయ్యా, తలుపు తీయమంటేనేమో తీత్తలేదు. ఏం చేసుడు, ఏం చేద్దాం?
పెట్టుకొని తీయే, ఎవరిని బెదిరిస్తాందట అది? ఏమో ఎవరిని పొడుగు చేస్తాందిట. పెట్టుకొని తీ, నువ్వు దాని గురించి ఎందుకు రంది పెట్టుకుంటున్నావు? సావని ఏమన్నా గాని.
కాదయ్యా, నిన్న సాయంత్రం నుంచి అది ఏం తినలేదు, మళ్ళా ఏమన్నా అయితే ఎట్లా, దాని పానం ఖరాబ్ కాదా అని నా బాధ.
కాదే, మనము దాని గురించి ఆలోచిస్తున్నాం కరెక్టే, అది ఒక్కసారన్నా మన గురించి అన్న ఆలోచిస్తుందానే? మరి నువ్వు గంత సార్లు మోతుకున్నావు, ఇప్పుడు కూడా మోతుకోబట్టినావు. తలుపు తీయ అని ముఖం మీద చెప్తాది, దానికి సిగ్గుమానం అనేది లేదే. అది ఇక బరిదెగించింది, ఇక మనం ఎంత చెప్పినా అయినది. ఇక గంతే, నువ్వు ఎట్టికి వదిలేసినవే ఇక దాన్ని, ఇక వదిలే, ఇక గంతే, ఇక అయిపోయింది.
అయ్యో మీరు గట్ల అనకుర్రయ్యా, మీరు వెళ్తానన్నా తీత్తది కావచ్చు, ఓసారి మీరు పిలువు పోర్రి తలుపు తీయని.
ఏ నేను పిలువ, ఎందుకు పిలువ అన్నా నేను? అది నా బిడ్డ కాదు, నా బిడ్డ గిట్ల చేసేది అయితే అస్సలకే కాదు. ఆ పాత్ర ఉన్నప్పుడు ఎంత మంచిగుండే, ఇది కష్ట కాంచి దానికి దయ్యం పట్టింది. అది నా బిడ్డ కాదే, నా బిడ్డ కాదు.
అయ్యో ఒకసారి పిలుపోరయ్యా. సరే పిలవకుంటామే గాని ఆ తలుపన్నా బదల కొట్టుపోరి. ఇక మరి ఏం చేస్తారు? అది తలుపు తీత్తలేదు, నాకు భయం అవుతుంది. అది అయితే కళ్ళు తిరిగి కింద పడితే మళ్ళీ హాస్పిటల్ పొంట పట్టుకొని తిరగాలి. అది అసలు వీక్ ఉన్నదయ్యా.
ఏ ఉండని, దానికి తెలియదానే? మనము దాని గురించి గింతగానో బాధపడుతున్నాం. మరి ఇల్లు పాపం నిన్న నుంచి మోతుకుంటారు, తలుపు తీయాలని దానికి తెలివేమన్నా ఉన్నదా? గింతగానో మోతుకున్నా కూడా తీత్తలేదంటే అది ఎంత బరిదెగిచ్చింది, నీకు అర్థమైతలేదానే? ఇంకా దాన్ని పాపం అని అంటున్నావు.